గత వారం రోజుల క్రితం బాసర త్రిబుల్ ఐటీలో విద్యార్థిని స్వాతి ప్రియ హాస్టల్ గదిలో ఉరేసుకుని ఆత్మహత్య విషయం విదితమే. విద్యార్థిని ఆత్మహత్యకు నిరసనగా ఆందోళన దిగిన ఏబీవీపీ కార్యకర్తలపై సెక్యూరిటీ గార్డుల దాడి చేశారు. ఈ ఘటనలో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. విద్యార్థిని ఆత్మహత్య ముట్టడికి వెళ్లిన ఏబీవీపీ నాయకులపై దాడికి నిరసనగా ఏబీవీపీ ట్రిపుల్ IT ముట్టడి కార్యక్రమం చేపట్టింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా పోలీసులు మోహరించడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అడుగడుగునా ఏబీవీపీ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు.
అప్పుడు కూడా ధర్నా చేయాల్సింది ఏబీవీపీనే. గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీ పాపకు మీ బాబుకు అయితే కూడా మేమే ధర్నా చేసేది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా లేదో అరెస్ట్ చేస్తారో 10,000 మంది వస్తారు ఆత్మహత్యతో.
Platform number 1. దయచేసి వినండి. Train number.
దర్శనానికి వచ్చిన సార్, కాకపోతే అక్రమంగా మమ్మల్ని దర్శనం చేసుకునియకుండా మమ్మల్ని పోలీస్ స్టేషన్లోకి అరెస్ట్ చేసి, దిగిన వాళ్ళని దిగినట్టు అరెస్ట్ చేసి మమ్మల్ని స్టేషన్లోకి తీసుకురావడం జరిగింది.
ఏ నడు, అరే నడును భయ్. అరే సార్ రమ్మనండి మీరు. వచ్చి గంట అయింది
మేము చేసిన తప్పేం లేదు.
అన్న, ప్లీజ్ ఆగండి.
దర్శనానికి కూడా రావద్దా? కనీసం దేవుణ్ణి చూసే హక్కు కూడా మాకు లేదా అని మేము ప్రశ్నిస్తాము. పోలీస్ స్టేషన్లో మేము ఎక్కడైతే దిగినామో అక్కడనే అందరూ ఇట్లా అందరూ వేచి చూసి మమ్మల్ని రాగానే మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది.
మీరు యాక్చువల్లీ ఎక్కడికి వచ్చారు?
మేము దర్శనానికి వచ్చినాం సార్ యాక్చువల్లీ.
సార్ దర్శనానికి పంపిస్తున్నా.